కస్టోడియల్ టార్చర్ కేసు విచారణ వేళ సీఐడీ మాజీ చీఫ్ పీవీ సునీల్ కుమార్ విదేశాలకు వెళ్లకుండా అడ్డుకట్ట వేయాలని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు కోరారు. సునీల్ కుమార్ బినామీల పేరుతో విదేశాల్లో భారీగా ఆస్తులు కూడబెట్టారని రఘురామ ఆరోపించారు. అక్రమాస్తుల వివరాలు త్వరలో విచారణలో వెల్లడవుతాయన్నారు.
పివి సునీల్ కుమార్ని ముందు బయటికి వెళ్లకుండా అడ్డుకట్ట వేయాలని, మరి దుబాయ్ ఇటువంటి చోట్ల చాలా ఆస్తులు వేరే వాళ్ళ పేరు మీద కొన్నట్టుగా తెలిసింది. ఎంక్వైరీలో అవి కూడా బయటికి రావచ్చు. బట్ ఎక్కువగా మామూలుగా కూడా డ్యూటీలో ఉన్నప్పుడు కూడా విదేశాలకు ఎక్కువ పర్యటన చేసిన వ్యక్తి పివి సునీల్ కుమార్. మరి ఆ పాస్పోర్ట్ వెరిఫై చేయమన్నాను. మరి అతను పిలిచినప్పుడు ఆ పాస్పోర్ట్ కూడా పిలవాలి. ఎన్నిసార్లు ఫారిన్ ట్రావెల్ చేశాడు, ఎన్నెన్ని గోల్ఫ్ కోర్సుల్లో అతను జల్సాగా గేమ్స్ ఆడుకున్నాడు. ఒక నిజంగా నిజాయితీ గల వ్యక్తి. ఇద్దరు పిల్లల్ని అమెరికాలో చదివించి ఈయన ఉల్లాసంగా ఉత్సాహంగా అక్కడ గోల్ఫ్ ఆడటానికి ఇన్నిసార్లు వెళ్ళాడు అంటేనే మరి అతను ఎంత సంపాదించాడు, ఈ తులసి లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని ఇంకెవరెవరిని అడ్డం పెట్టుకుని ఎంత సంపాదించాడు అనేది కూడా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు ఇవన్నీ కూడా వస్తాయి.